చూసారు కదా ఎంత వైట్ అయిందో, చాలా నల్లగా ఉండేది, ఇంత వైట్గా ఎలా అయిందో ఏంటో ఇంకా వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమవుతుందండి. చాలా బ్లాక్ ఉండేది మటుకు, ఎంత వైట్ అయింది చూడండి. ఇంకెందుకు లేటు, వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ఎలా ఏంటి అనేది స్కిప్ చేయకుండా చూసేయండి. చూసారు కదా. Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. అలాగే చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. ఈ రోజు మన ఛానల్లో వచ్చేసి mug cleaning, bathroom mug cleaning అయితే చేయబోతున్నా అండి. చూసారు కదా ఎంత మురికి ఉందో. నేను కావాలని దీన్ని కడగకుండా పండగకి అయితే ఇంకా అన్నీ క్లీన్ చేసేసాను, కానీ దీన్ని మటుకు క్లీన్ చేయలేదు. ఇప్పుడు ఇంకా మీకు కూడా చూపిద్దామని చెప్పేసి అయితే స్టార్ట్ చేశాను అనమాట. చూసారు కదా ఇదంతా ఎంత బ్లాక్ ఉందో, ఇక్కడ ఇదంతా బాగా మురికి పట్టిపోయింది. ఇది కూడా మనం అంతా క్లీన్ చేసుకుంటే బాగుంటుంది కదా, అంతా ఎప్పటికప్పుడు చేసుకోవాలి. కాకపోతే నేను అప్పుడు చేసుకుందాం ఇప్పుడు చేసుకుందాం అని చెప్పేసి చేయలేదు. ఇదంతా అయితే ఇప్పుడు ఎలా క్లీన్ చేసుకోవాలి అనేది అయితే నేను యూట్యూబ్లో చూసానండి. మామూలుగా అయితే పీసేసి రుద్దితే పోతుందేమో తెలియదు, కానీ ఇంకా ఇది ఎక్కువ మురికి పట్టిపోయింది కదా, చూద్దాం ఒకసారి ట్రై చేద్దాం మనం కూడా, అది పోతుందో లేదో అని చెప్పేసి అయితే ఇంకా యూట్యూబ్లో సెర్చ్ చేస్తే ఆ వీడియో చూసాను. ఆ ప్రకారంగా అయితే చేద్దామని చెప్పేసి అయితే స్టార్ట్ చేశాను. ఇంకెందుకు లేట్, దానికి ఏమేమి కావాలో ఎలా చేయాలో చూసి చేసేద్దాం పదండి. ఇంకా ఇప్పుడు వచ్చేసి ఒక నిమ్మకాయ తీసుకున్నా. దీంట్లో ఇంకా మనకు చిన్నది ఉంది కాబట్టి హాఫ్ అయితే వేస్తాను. అలాగే వంట సోడా అయితే ఒక స్పూన్ అయితే వేస్తున్నాను. మనం తింటాం దోశలు లెక్కేస్తాం కదా, అదే వంట సోడా అండి. ఒక స్పూన్ అయితే వేసాను. అలాగే మనం సర్ఫ్ లిక్విడ్ ఉంటే లిక్విడ్గానే వేసుకోవచ్చు. నేనైతే మా ఇంట్లో ఇంకా సర్ఫ్ పౌడర్ ఉంది కాబట్టి వేస్తున్నాను. అలాగే ఒక స్పూన్ సర్ఫ్ అయితే వేసాను. ఇప్పుడు హాఫ్ నిమ్మకాయ అయితే వేసుకోవాలి. హాఫ్ నిమ్మకాయ అయితే వేస్తున్నాను చూడండి, పొంగుతుంది. మనం వంట సోడా వేసినాం కాబట్టి ఇంకా సర్ఫ్ కూడా ఉంది కాబట్టి పొంగుతుంది. ఇలా వేసుకొని కలిపేసుకోవాలి. ఇంకా మీకు బకెట్లు కానీ అవి కానీ క్లీన్ చేసుకోవాలనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఇలా మొత్తం కలిపేసుకోవాలి. ఇప్పుడైతే మనకి ఇంక లిక్విడ్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇప్పుడు దానికి అప్లై చేసుకొని క్లీన్ చేసేసుకోవడమే. బాగా గారెలాగా వైట్గా పట్టింటాయి చూడండి, దాంట్లోకైతే ఇంకా బాగా పనిచేస్తుంది. ఇప్పుడు దీన్ని అయితే క్లీన్ చేసేసుకుందాం మగ్గుని. చూసారు కదా ఇదంతా అయితే ఎక్కువ పట్టిపోయింది లోపలైతే. ఇప్పుడు క్లీన్ చేద్దాం. ఇప్పుడు ఇదే నిమ్మకాయ తీసుకొని ఇలా అప్లై చేసుకోవాలి. ఇలా మొత్తం అప్లై చేసుకోవాలన్నమాట లోపల అంతా. చూసారు కదా, ఇట్లా మొత్తం అప్లై చేసేసుకోవాలి. ఇదంతా మనకి గారెలాగా పట్టేసింది కదా, ఇదంతా మొత్తం ఇట్లా అప్లై చేసేసుకోవాలి దీనికి. ఎందుకంటే మనకి ఇట్లా అప్లై చేసుకుంటే ఈజీగా పోతుంది అన్నారు, మరి చూద్దాము. ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటే ఇదంతా ఉండదు రామాయణం అయితే. మనం అప్పుడు చేసుకుందాం ఇప్పుడు చేసుకుందాంలే అని మర్చిపోతామా, ఇంకా ఇట్లా అయిపోతాయి అనమాట మగ్స్ వచ్చేసి. ఇలా మొత్తం నేను నిమ్మకాయతోనే చేసేస్తున్నాను ఇదంతా. నిమ్మకాయతోనే ఇట్లా అంటే పోతుంది చూడండి ఇదంతా. ఇట్లా మొత్తం అప్లై చేసేసుకున్నాక ఇంకా మనకి సామాన్లు కడిగే పీచు ఉంటుంది కదా, అది మామూలుగా నిమ్మకాయ అయితే ఇట్లా రుద్దుతుంటేనే పోతుంది చూడండి, ఇట్లా అంటేనే పోతుంది. ఇప్పుడు మనం ఇంకా అంత మొత్తం అప్లై చేసేసుకున్నాక ఇప్పుడు ఇది ఉంటుంది కదా పీచు, దాంతో అయితే క్లీన్ చేసేసుకుందాం. మామూలుగా మనం ఇట్లా అంటేనే పోతుంది, ఎక్కువ శ్రమ పడాల్సిన అయితే పని అయితే లేదు. ఊరికే ఇట్లా అంటేనేదో చూడండి, ఇక్కడైతే క్లీన్ అవుతుంది, కనపడుతుందా? మనకి ఇట్లా అంటేనే పోతుంది చూడండి ఇదంతా. చూసారు కదా, ఫస్ట్ ఎంత బ్లాక్ ఉండింది, లోపల మొత్తం అయితే ఊరికే ఇట్లా అనేసరికి క్లీన్ అయితే అయ్యిందండి. చాలా బాగా అయితే క్లీన్ అవుతుంది. నేను ఎక్కువ ఏం రుద్దడం లేదు, ఊరికే ఇలా అంటున్నాను అంతే జస్ట్. చూసారు కదా అప్పటికి ఇప్పటికి ఎంత చేంజ్ ఉందో. అలాగే పైన కూడా అనేసుకుందాము. ఇలాగే మనం బకెట్లు కూడా క్లీన్ చేసుకోవచ్చు. ఇవి ఎందుకంటే ఇట్లా పీస్తో రుద్దినా కూడా తొందర పోవు ఒక్కోసారి. ఇది ఊరికే ఎక్కువ శ్రమ లేకుండా ఊరికే నేను పైన పైన అంటున్నా కూడా పోతుంది. మొత్తానికైతే ఇది నాకు సక్సెస్ అయితే అవుతుంది. చూసారు కదా, ఇంకా మొత్తం ఇట్లా బాగా రుద్దేసుకుంటే చూసారు కదా మురికి అయితే బ్లాక్ వస్తుంది. ఒకసారి మీరు కూడా ఈ వీడియో స్కిప్ చేయకుండా చూసి మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా సక్సెస్ అయితే అవుతుంది. బకెట్లకు కానీ బాగా గార పట్టేసి వైట్ అయింటే చూడండి, దాంట్లోకైతే ఇంకా బాగా పనిచేస్తుంది. ఇదైతే మటుకు బకెట్లు తెల్లగా అయిపోయి ఉంటాయి కదా గార పట్టేసి అలా.
ఇది జస్ట్ మనకి ఇంట్లో ఊరికే ఇట్లా రుద్దేసుకుంటే రెండే రెండు నిమిషాల్లో అయిపోతుంది. నేను మీకు నిదానంగా అయితే చూపించేస్తున్నాను. ఇప్పుడు మొత్తం క్లీన్ చేసి అయితే ఇట్లా వెనక సైడ్ కూడా రుద్దుకోండి. ఏది వేయకుండా ఇంకా ఓన్లీ మనకి డిటర్జెంట్ పౌడరు నాకు అది నిమ్మకాయకి వంట సోడాకి బాగా పనిచేస్తాయి అన్నమాట ఇవన్నీ. వంట సోడా వేసినాం కదా, మురికి అయితే బాగానే వచ్చింది అంతా. ఇక్కడ పడింది చూడండి బ్లాక్ అంతా. ఇప్పుడు కడిగి అయితే మీకు చూపిస్తాను. ఇప్పుడైతే క్లీన్ చేద్దామండి. ఊరికే నేను పైన పైన ఏదో ఇలాగ అన్నేసినాను ఊరికే. ఇప్పుడైతే క్లీన్ చేద్దాం. లోపల కూడా మొత్తానికి అయితే పోయింది. ఇప్పుడైతే క్లీన్ చేసి అయితే చూపిస్తాను మీకు. చూసారు కదా ఎంత వైట్ అయిందో, కనపడుతుంది మీకు. అప్పటికి ఇప్పటికి చాలా చేంజ్ అయింది, కొత్త దానిలాగా అయింది చూడండి. మొత్తానికైతే సక్సెస్ అయ్యింది. చూసారు కదా, అప్పుడు చూపించిన దానికి ఇప్పటికి చాలా తేడా ఉంది. వైట్గా కొత్త దానిలాగా అయ్యింది. మనం ఆల్రెడీ ఇంకా సర్ఫ్ వేసినాం కాబట్టి ఏది సబ్బు కానీ ఏది కానీ అవసరం లేదు. చూసారు కదా ఎంత వైట్ అయిందో. ఆఫ్టర్ బిఫోర్కి మీరే చూడండి తేడా మటుకు కొత్త మగ్గులా తయారైపోయింది. లోపల కూడా చాలా బాగా క్లీన్ అయిపోయింది చూడండి. చూపిస్తాను బయట. చూసారు కదా ఎంత వైట్ అయిపోయిందో. అసలు లోపల మనం చూసినప్పటికీ ఇప్పటికీ అసలు ఇంకేం లేదు, పూర్తిగా అయితే పోయింది. ఇక్కడ సైడ్ కూడా చాలా ఉండే కదా, చూసారు కదా కొత్త మగ్గులా మనకి తయారైపోయింది. చూసారు కదా, మీకు ఎక్కడా కనిపించడం లేదు కదా బ్లాక్ అయితే, ఇట్లా వైట్గా ఎంత తెల్లగా అయిపోయింది చూడండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, మనకైతే ఇంకా సక్సెస్ అయితే అవుతుంది. ఇది ఫ్రెండ్స్ చూసారు కదా కొత్త మగ్గులా తయారైపోయింది. ఇదైతే చాలా వర్క్ అయితే అయ్యింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, తెల్లగా అయిపోతుంది అనమాట. బకెట్లు కూడా ఉంటే పోతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చెప్పిన ఈ టిప్ ఎలాగుందో చూసి కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని స్కిప్ చేయకుండా చూడండి. ఈ మగ్గుకు చాలా వర్కౌట్ అయింది, ఇది మటుకు 100కి 100 సక్సెస్ అయ్యింది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. Thanks for watching. Skip చేయకుండా మటుకు పూర్తి వీడియో చూడండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా మగ్గులు కానీ బకెట్లు కానీ ఏదైనా ఉంటే మీరు కూడా ఒకసారి ట్రై చేసుకోండి, సక్సెస్ అవుతుంది. బాయ్.